రాజమండ్రి ఆనంద్ నగర్లో దట్టమైన అడవుల్లో మాత్రమే కనిపించే అరుదైన punugupilli హల్చల్ చేసింది. ఆనంద్ నగర్ హరికుమార్ తన అపార్ట్మెంట్ ఐదో అంతస్తులో ఈరోజు ఉదయం బాత్రూంలో ఈ పిల్లిని చూసి ఆశ్చర్యపోయారు. వెంటనే చేపల వలతో ముందుగా దాన్ని బంధించి అటవీ అధికారులకు సమాచారం ఇచ్చారు. వారు మధ్యాహ్నం రంగంలోకి దిగి పిల్లిని బంధించారు. అనంతరం ప్రత్యేక బోన్లో పెట్టి తమ వెంట తీసుకువెళ్లి ఆహారంగా యాపిల్ పెట్టారు. విచిత్రంగా ఉండే ఈ పిల్లిని చూసేందుకు ఆనంద్ నగర్ వాసులు పెద్ద ఎత్తున అక్కడికి చేరుకున్నారు. నల్ల పునుగు పిల్లి పగలు ఎట్టి పరిస్థితుల్లోనూ కనిపించదు. దట్టమైన అడవుల్లో మాత్రమే రాత్రి వేళల్లో ఇది తిరుగుతూ ఉంటుంది. దీనికి ఆహారంగా కోళ్ళు, పాములు, దుంపల్ని భుజిస్తుంది. శేషాచలం అడవుల్లో ఈ నల్ల పునుగు పిల్లులు ఎక్కువగా సంచరిస్తూ ఉంటాయంటారు. కలియుగ దైవం వెంకటేశ్వరునికి గర్భగుడిలో వెలిగించే అఖండ దీపం నూనెగా ఈ పిల్లి తైలాన్ని వినియోగిస్తారని చెప్తారు. అరుదైన ఎవరికీ కనిపించని నల్ల పునుగు పిల్లి జనావాస ప్రాంతాలకు రావడం, అందులోనూ ఐదు అంతస్తుల భవనంలోకి వెళ్లడం విచిత్రం. వేసవి తాపం, అడవులు నరికివేతతో ఇవి జనావాసానికి చేరుతున్నాయని అంతా భావిస్తున్నారు. గతంలో కూడా వేసవి తాపాన్ని భరించలేక Rajahmundry Lalitanagar O N G C base complex ప్రాంతాలకు చిరుతపులులు రావడం జరిగింది. అప్పుడు కూడా అటవీ అధికారులు చాలా చాకచక్యంగా బంధించి వాటిని అడవుల్లో వదిలిపెట్టారు. పర్యావరణ సమతౌల్యం దెబ్బతినడం, అడవులు అంతరించిపోవడం వంటి పరిణామాలతో అడవి జంతువులు మైదాన ప్రాంతాలకు చేరుతూ ప్రమాద ఘంటికలు మ్రోగిస్తున్నాయి. అటవీ శాఖ, ప్రజలు అడవులు పరిరక్షణ పెద్ద ఎత్తున చేపట్టి జీవరక్షణ ప్రారంభిస్తే అందరికీ మంచిది.